Welcome to our channel. ఈ నెల 26 నుంచి జూలై 26 వరకు వృషభ రాశిలో సంచారం చేస్తాడు శుక్రుడు.
ప్రజెంట్ అయితే ఏంటి?
వృషభం, సింహం, వృశ్చికం, కుంభరాశుల వారికి మాలవ్య మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఈ రాశి వారికి ఎన్నో సుఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
నేషనల్ బ్యాంక్ హాల్లో ఉన్న దానికి కింద విండోలో వచ్చాం.
జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు సుఖ సంతోషాలకు, సిరి సంపదలకు, ప్రేమకు, పెళ్లికి కారకుడు.
రెండు ఐటాలు. విషయానికి వస్తే కిడ్స్ రూమ్ లో కూడా ఒకటి వచ్చింది కదా.
ఈ గ్రహానికి జ్యోతిష శాస్త్రంలో అత్యంత ప్రాధాన్యత ఉంటుంది.
కిడ్స్ రూమ్ లో కిడ్స్ రూమ్ కాదు, టూ కిడ్స్ రూమ్ లోనే నేషనల్ బ్యాంక్ ఒకటి వచ్చింది కదా.
శుక్రుడు ఈ నెల 26వ తేదీ నుంచి జూలై 26 వరకు కూడా తన స్వక్షేత్రమైన వృషభ రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. శుక్రుడు తన స్వక్షేత్రంలో దాదాపు అన్ని రాశులు సుఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది.
వచ్చాడు, కిడ్స్ రూమ్ లోనే ఉంది.
అయితే వృషభం, సింహం, వృశ్చిక, కుంభరాశుల వారు మాత్రం ఈ యొక్క మాలవీయ మహాపురుష రాజయోగము అదృష్టాన్ని ఇస్తుంది.
చూడాలి. అదే ఎక్కడ టీటీసీ హాస్పిటల్ బాత్రూమ్ పక్కన
స్వక్షేత్రంలో ఉన్నప్పుడు శుక్రుడు ఏ రాశికైనా 1, 4, 7, 10 స్థానమైనప్పుడు ఈ యొక్క యోగం ఏర్పడుతూ ఉంటుంది.
చిన్నది. అది కూడా దర్శనం చేసుకోండి వెళ్దాం.
మేషరాశి వారు ఈ రాశికి ధనస్థానంలో శుక్ర సంచారం వల్ల ధన ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
డ్యూటీ చేసిన
అప్రయత్నంగా కూడా ధనలాభం కలుగుతుంది. జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. విలాస జీవితం మీద వ్యామోహం పెరుగుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది.
ఒకసారి చూస్తా, దగ్గర మళ్ళీ ఒకసారి 60 అడుగుతాను.
దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు వృద్ధి చెందుతాయి.
ఆ మూలానికి చూసుకోండి.
వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి రాబడి ఉంటుంది.
లేకపోతే మీరు పంపించాలి, మళ్ళీ ఫోన్ చేసి ఇక్కడ పని కొట్టి చూసి క్లోజ్ చేయండి.
మాటకు విలువ పెరుగుతుంది. వృషభ రాశి వారు రాశ్యాధిపతి శుక్రుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల వృషభ రాశి వారికి మాలవీయ మహాపురుష రాజయోగం కలిగింది.
కామన్ ట్రాక్ వేపిద్దాం, మరీ ఎక్కువ కాస్ట్ అయిపోతుంది.
ఈ యొక్క యోగం వల్ల సమాజంలో ఒక ప్రముఖుడిగా గుర్తింపు లభిస్తుంది.
కామన్ ట్రాక్ వేపిద్దాం.
ఉన్నత వర్గాలతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. జనాకర్షణ పెరుగుతుంది. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది.
ఈ పెట్టెలో అంతకుముందు మీరు నాకు చూసారనుకోండి, ఇది ప్రీమియం క్వాలిటీ.
షేర్లు, స్పెక్యులేషన్స్ వంటివి బాగా కలిసి వస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి కలుగుతుంది.
వెంటనే రెండు క్వాలిటీ రెండు టైప్స్ ఉన్నాయి.
వృత్తి వ్యాపారాల్లో లాభాలు కలుగుతాయి.
దాని క్వాలిటీ ఇది ప్రీమియం క్వాలిటీ.
అనారోగ్యం నుంచి ఉపశమనం కలుగుతుంది. మిథున రాశి వారికి వ్యయ స్థానంలో శుక్ర సంచారం వల్ల ఆదాయం అద్భుతంగా ఉంటుంది.
ఇది మెకానిజం చాలా సాఫ్ట్ గా ఉంటది. సౌండ్ ఏం రాదు, సైలెంట్ గా ఉంటది.
విలాసాల మీద ఖర్చులు పెరుగుతాయి.
ఇంకోటి ఉంది, దాని లైట్ గా సౌండ్ వస్తుంది అంతే.
కొద్దిగా దాంపత్య సమస్యలను సృష్టించే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు చివరి క్షణంలో వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి.
మరీ ఎక్కువ సౌండ్ వస్తుంది, నార్మల్ సౌండ్ వస్తుంది. అదే చేద్దాం.
రావాల్సిన డబ్బు రానందువల్ల డబ్బుకి ఇబ్బందులు ఉండవు.
అదే లేకపోతే అసలు అదే వేసేస్తాను, అది కావాలి.
అనవసర పరిచయాలకు అవకాశం ఉంటుంది. ఉద్యోగుల రాజయోగం ఏర్పడుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది.
ఉంది ఉంది ఉంది. నేను అడుగుతానండి ఒకసారి మళ్ళీ మాట్లాడి ఎలా కాదు ఇది ఇలా చేద్దాం మాట్లాడితే ఎంత కొంచెం ఒకసారి కొట్టేస్తాం.
కర్కాటక రాశి వారికి లాభస్థానంలో శుక్రుడి ప్రవేశం వల్ల అనేక విధాలైన అదృష్టాలు కలుగుతాయి. అనేక మార్గాల్లో ఆస్తి ఆదాయం వస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి.
సరే, నేను పైకి వెళ్తాను మరి మెట్టు తర్వాత ఇంకో 2 గంటలకు వెళ్తాను.
ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా ఉంటాయి.
సరే, ఓకే.
ఉద్యోగుల ప్రాధాన్యత ప్రభావము పెరుగుతాయి. వృత్తి వ్యాపార లాభాలు అంచనాలు మించుతాయి.
అలాగే ఒకటి సాయంత్రం చిట్టి కదా, చిట్టి వెళ్ళి చిట్టి క్లోజ్ చేసేస్తాను.
ఆరోగ్యం మెరుగుపడుతుంది. సింహరాశి వారికి ధనస్థానంలో శుక్ర సంచారం వల్ల మానవీయ మహాపురుష రాజయోగం కలిగి ఉద్యోగంలో ఉన్నత పదవులు అందుకుంటాయి.
పర్వాలేదు, క్లోజ్ చేస్తే మరీ లోకల్ ఐటమ్స్ ఉండవు కదా, అయిపోతుంది.
మరింత మంచి ఉద్యోగాలకు మారడానికి అవకాశం ఉంది.
లేకపోతే నవీన్ గారిని ఒకసారి రమ్మనాలి.
నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఆశించి ఉంటుంది. ఉద్యోగుల స్థిరత్వం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల డిమాండ్ పెరుగుతుంది. అనేక వైపు నుంచి ఆదాయం వృద్ధి చెందుతుంది.
సరేనా?
జీవనశైలిలో మార్పు చోటు చేసుకుంటుంది. ఒక ప్రముఖుడిగా గుర్తింపు లభిస్తుంది. కన్యారాశి వారికి భాగ్యస్థానంలో శుక్రుడు స్వస్థానంలో ప్రవేశించడం వల్ల ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు వస్తాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారికి స్థిరత్వం లభిస్తుంది. అనేక విధాలుగా సిరి సంపదలు కలుగుతాయి. షేర్లు, స్పెక్యులేషన్స్, ఆర్థిక లాభాలు విపరీతంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల లాభాలు ఉంటాయి. ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా విముక్తి కలుగుతుంది. ఉద్యోగాల పదోన్నతులు లభిస్తాయి. తండ్రి వైపు నుంచి ఆస్తులు కలిసి వస్తాయి.
తులారాశి వారికి అష్టమ స్థానంలో ప్రవేశించడం వల్ల శుక్రుడు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఊహించిన మార్గాల్లో ఆదాయం లభిస్తుంది. ఉద్యోగంలో మీ సమర్థతకు అధికారులు గుర్తించి అనేక బాధ్యతలు అప్పగిస్తారు. విలాస జీవితం ఉంటుంది. అనవసర పరిచయాలకు, దురలవాట్లకు అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి నిలకడగా ఉంటుంది. మధ్య మధ్య కొద్దిగా అనారోగ్య సమస్య రావచ్చు. వృశ్చిక రాశి వారు, ఈ రాశి వారికి కూడా శుక్రుడి స్వస్థానంలో వల్ల మాలవీయ మహాపురుష రాజుగా ఏర్పడుతుంది. దీనివల్ల సంపన్న కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. ప్రేమలో పడటం వంటివి జరుగుతాయి. దాంపత్య జీవితంలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ధనుసు రాశి వారికి కూడా శుక్రుడి సంచారం వల్ల ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల మీద పైచేయి సాధిస్తారు. సొంతింటి కల నెరవేరుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మకర రాశి వారికి కూడా శుక్ర సంచారం విపరీతమైన యోగాలను ఇవ్వబోతుంది. ఈ రాశి వారి జీవితంలో ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. వీడియో లైక్ చేయండి. మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.